అందరికీ ముందుగా కృష్ణజన్మాష్టమి శుభాకాంక్షలు అండి. చిన్ని కృష్ణుని ప్రేమగా పూజించే పర్వదినమే కృష్ణజన్మాష్టమి. ఆ వెన్న దొంగ మనసు ఎంత నవనీతమో ఆ ఆర్తితో కృష్ణ అంటే చాలు మురిసిపోతాడు. భక్తికి కరిగిపోయి వెన్నంటే వచ్చేస్తాడు. అందరి బాధల్ని ఓపికగా వింటాడు. ఆ స్వామి ముల్లోకాలను పాలించే జగన్నాటక సూత్రధారి అయినా కూడా కన్నె తల్లి తర్వాత ఏదైనా అంటూ తన పుత్ర ప్రేమను చాటుతాడు. అలాంటి కన్నయ్య ముందు పంచభక్ష పరమాణాలు ఎన్నున్నా కుచేలుడు ఇచ్చిన గుప్పెడు అటుకులకే కరిగిపోయాడు ఆ కన్నయ్య. అంత ఇష్టం ఆ కన్నయ్యకి అటుకులంటే. అలాంటి అటుకులతో స్వీట్ చేసి కన్నయ్య దగ్గర పెట్టుకున్నాను. ఇంకా వెన్న దొంగ అయిన కన్నయ్యకి వెన్న అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలియంది కాదు కదా. ఇంకా మా అమ్మాయి వెన్న చేసింది. ఇంకా డెకరేషన్ కూడా తనే చేసింది కన్నయ్యకి. ఇంకా ఈరోజు పిండి దీపాలు కూడా పెట్టుకున్నానండి. నేను శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకుందాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఈరోజు ఆ గోవిందుడి దగ్గర కన్నయ్య దగ్గర పిండి దీపాలు పెట్టుకున్నాను. ఇంకా బుజ్జి బుజ్జి కన్నయ్య అడుగులు వేసాను చూడండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే వేస్తాను నేను. ఇంకా అడుగులు వేసుకుంటూ కన్నయ్య మా ఇంట్లోకి వచ్చి ఎలా తిష్ట వేసుకున్నాడో చూడండి. ఎంత ముద్దుగా ఉన్నాడో కదా మా కన్నయ్య ఎలా ఉన్నాడో ఇంతకీ. ఇంకా ఆ కన్నయ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతకీ మా కన్నయ్య ఎలా ఉన్నాడో తప్పకుండా
ముద్దుగారే యశోదా ముంగిట ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.